దానికి భయం చెప్పి పనిలో పడిపోయి మీకు మతిమరుపు వచ్చినట్లుంది. టిఫిన్ బాక్స్ పట్టుకెళ్ళరా?
ఓ పిచ్చిదానా, నాకు కాదే మతిమరుపు వచ్చింది, నీకు వచ్చింది. రాత్రే చెప్పినా కదా ఇవాళ మా ఎండి ఇంట్లో లంచ్ అరేంజ్ చేసిండని.
అవునా, నైటే చెప్పిండ్రా? అయినా మీ ఎండి లంచ్ ఎందుకు ఏర్పాటు చేసిండు?
తన భార్య పుట్టినరోజు ఇవాళ, అందుకే లంచ్ అరేంజ్ చేసిండు. అక్కడికే పోతున్నా.
అవునా, సరే.
సరే కానీ పని బిజీలో పడి దాన్ని మర్చిపోకు, దగ్గరుండి చదివించు.
సరే.
ఆ.
ఏంటే డాడీ వచ్చింది తెలుస్తలేదా? ఫోన్ పక్కన పెట్టు, బుక్ తీసుకో.
డాడీ బైక్ సౌండ్ వినబడితేనే బుక్ పక్కన పెట్టి ఫోన్ పట్టుకున్నా.
ఏంటో నువ్వు మీ డాడీ ఇద్దరు అర్థం కాదు నాకు.
ఏంది ఇంతసేపు అయింది ఇంకా రావట్లే? ఏం చేస్తుంది ఇది?